Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ oats upma. Oats upma చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను నైట్ డిన్నర్గా కూడా oats ఉప్మాని తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడయ్యాక హాఫ్ స్పూన్ జీరా, పావు స్పూన్ ఆవాలు, గుప్పెడు కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఆయిల్లో రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయాక కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఐదారు బీన్స్ని, రెండు క్యారెట్స్ని వేసుకొని రెండు నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. రెండు రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టొమాటో ముక్కలను వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. టొమాటోస్ చక్కగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ కారం, టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని చల్లుకొని మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత నాలుగు లేదా ఐదు స్పూన్స్ ఓట్స్ని వేసుకొని చక్కగా కలుపుకొని oats మునిగేంతవరకు వాటర్ పోసుకోవాలి. Oats చాలా త్వరగా ఉడుకుతాయి. Oats దగ్గరికి వచ్చే వరకు లో ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. ఇంతేనండి, వేడివేడి oats upma ready అయిపోయింది. మీకు నచ్చింది కదా, మీరు ట్రై చేస్తారు కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe my channel.